Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దెయ్యం పట్టిన బాలుణ్ణి దేవుడు ఎలా స్వస్థపరిచారో తెలుసుకుందాము. యేసు, పేతురు, యాకోబు మరియు యోహానులు దూరముగా హెర్మోను కొండ దిగువన ఉన్నప్పుడు మిగిలిన శిష్యులు ఒక సమస్యలో చిక్కుకున్నారు. తిరిగి వచ్చినప్పుడు యేసు వెంటనే ఏదో తప్పిదము జరిగిందని గ్రహించారు. ఎందుకంటే జనసమూహము ఆయన శిష్యుల చుట్టూ ఉన్నారు. శాస్త్రులు వారితో తర్కిస్తూ ఉన్నారు. యేసును చూడగానే జనసమూహము విభ్రాంతి పొంది ఆయనకు వందనం చేయడానికి పరిగెత్తారు. మీరు దేనిని గురించి వారితో తర్కిస్తున్నారు అని ఆయన అడిగారు. జనసమూహంలో నుండి ఒకడు ముందుకు వచ్చి యేసు ఎదుట మోకాళ్ళూని, బోధకుడా, మూగదెయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకుని వచ్చాను. అది ఎక్కడ వానిని పట్టిందో అక్కడ వానిని పడద్రోస్తుంది. అప్పుడు వాడు నురగ కార్చుకుని పండ్లు కొరుక్కుని మూర్ఛిల్లిపోతాడు. దీనిని వెళ్ళగొట్టమని నీ శిష్యులను అడిగాను, కాని అది వారి చేత కాలేదు అని వివరించాడు. ఆ బాలుణ్ణి స్వస్థపరచలేకపోయినందున శిష్యులను శాస్త్రులు ఎగతాళి చేస్తున్నారు. ఆ క్లిష్ట సమయంలో యేసు వచ్చి, విశ్వాసం లేని తరమువారులారా, నేనెంతకాలము మీతో నుందును? ఎంతవరకు మిమ్మను సహింతును అని అన్నారు. యేసు ఈ మాటలు అక్కడున్న అందరినీ ఉద్దేశించి మాట్లాడినట్టు కనిపిస్తుంది. కానీ అవి ప్రత్యేకంగా శాస్త్రులను ఉద్దేశించి అనబడిన మాటలలో సందేహమే లేదు. ఎందుకనగా వారు శిష్యులను ఇబ్బంది పెడుతున్నారు. తరువాత యేసు ఆ బాలుణ్ణి నా యొద్దకు తీసుకురండి అని చెప్పారు. ఆ బాలుడు యేసు వద్దకు రాగానే వానిని పట్టిన దెయ్యమును వానిని నేలను పడద్రోయగా వాడు వణుకుచు మెలికలు తిరుగుతూ నురగ కార్చుకుని నేలపై పొర్లాడెను. ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని యేసు అడిగారు. అందుకు వాడి తండ్రి, బాల్యము నుండియే అది వానిని నాశనము చేయవలెనని తరచూ అగ్నిలోనూ నీళ్లలోనూ పడదోస్తుంది అని చెప్పిన తరువాత అతడు, ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము అని వేడుకున్నాడు. బహుశా అనేక సంవత్సరాల నుండి అతని తండ్రి సహాయం కొరకు వెతుకుతూ ఉన్నాడు. ఇప్పుడైతే యేసు శిష్యులు విఫలమైనందున అతని నిరాశ ఎక్కువైంది. అతడు నిరాశతో నీ వలనైతే అని అనిన మాటలకు యేసు అతనిని ప్రోత్సహిస్తూ నమ్మువానికి సమస్తము సాధ్యమేనని చెప్పారు. వెంటనే ఆ బాలుని తండ్రి నమ్ముచున్నానని బిగ్గరగా అన్నాడు. అయితే నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయమని అతడు అర్థించాడు. జనులు గుంపుకూడి తన యొద్దకు పరిగెత్తుకుని రావడం చూసిన యేసు ఆ దెయ్యమును గద్దిస్తూ ఇలా అన్నారు, మూగవైన చెవిటి దెయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నాను అని అన్నారు. దెయ్యము వానిని విడిచిపోవుచు వానినెంతో వెలవెలలాడించింది. ఆ బాలుడు కదలికల లేనివాడై నేలపై పడ్డాడు. అనేకులు అతడు చనిపోయాడని అనడం ప్రారంభించారు. అయితే యేసు ఆ బాలుణ్ణి చేయి పట్టి లేవనెత్తగా వాడు నిలబడ్డాడు.
అంతకుముందు శిష్యులు ప్రకటించుటకు పంపబడినప్పుడు వారు దెయ్యములను వెళ్ళగొట్టారు. ఇప్పుడు వారు ఒక ఇంటిలోనికి వెళ్ళినప్పుడు యేసుతో ఏకాంతంగా, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి అని అడిగారు. వారికి విశ్వాసము లేనందుకేనని సూచించుచు యేసు ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనవి వదిలిపోవడం అసాధ్యమని వారితో అన్నారు. దీనివలే శక్తివంతమైన దెయ్యములను వెళ్ళగొట్టుటకు సిద్ధపాటు అవసరమని స్పష్టమవుతుంది. ప్రార్థనతో పాటు మంచి విశ్వాసము కలిగి దేవుని శక్తి నందుటకు సహాయమడుటకు అవసరము. అప్పుడు యేసు, మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్నారు. ఎంత బలమైన విశ్వాసము! యెహోవా సేవ అభివృద్ధి కాకుండా ఆటంకములు, ఇబ్బందులు అధిగమించలేనంతగా, తీసివేయలేనంతగా నిజమైన కొండల వలె ఉన్నాయి. అయినను యేసు చెప్పినదేమనగా, మన హృదయంలో విశ్వాసమును పెంచి నీరు పోసి చిగురించుటకు ప్రోత్సహించినా అది పరిణితి చెందదు. అది మనలను కొండంత ఆటంకములను, ఇబ్బందులను అధిగమించేటట్లు చేస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.